సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, వారు కట్టుకొనను నేను వాటిని క్రింద పడద్రోయుదును. లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యెహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు పెట్టుదురు. కనులార దానిని చూచి ఇశ్రాయేలీయుల సరిహద్దుల్లో యెహోవా బహుఘనుడుగా ఉన్నాడని మీరు అందరూ. వాళ్ళు మీకులాగే మరలా కట్టడానికి ప్రయత్నం చేస్తారు, కానీ నేను కట్టనివ్వను, మీరే చూస్తారు అని భవిష్యత్తు కొరకు దేవుడు వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాడు. మీరు వెనక్కి చూడండి, నా ప్రేమ మీకు అర్థమవుతుంది. భవిష్యత్తుకు చూడండి, నా ప్రేమ మీకు అర్థమవుతుంది. ఎలా ప్రేమించాడని ఎలా అడుగుతారు మీరు? నా వాగ్దానాలు చూడండి. సో క్రీస్తు పూర్వం ఏదండి 2వ శతాబ్దం ఆ కాలంలో నబాదీయులు వచ్చి ఎదోము ప్రాంతాలని నాశనం చేశారు. అది అప్పటికీ మరలా దేశముగా కట్టబడలేదు. ఎదోముని తర్వాత ఏమన్నారంటే ఇదూమియా అన్నారు. ఆ ఇదూమియాలో నుంచి హేరోదు అనేవాడు వచ్చాడనమాట, వాళ్ళ యొక్క దేశం అది యాక్చువల్గా. సో కాబట్టి దేవుని యొక్క వాగ్దానాలు ముందు దేవుడు చేసినటువంటి ఆ చరిత్రను చూసినా, దేవుడు చేసేటువంటి వాగ్దానాలు చూసినా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని అర్థమవుతుంది. మనం ఏం చేస్తున్నాం? వెనక్కి చూడడం. మనకు కష్టం వచ్చినప్పుడు, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నన్ను దేవుడు విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను ఎట్లా చేసేసాడు, ఏ మనిషికి ఈ లోకంలో కష్టం రాకూడదు, ఏదో ఈ లోకంలో ఉన్న కష్టాలన్నీ మనకు తెలిసినట్టు. ఏం తెలుసు మనకి? ఏం తెలియదు. కానీ ఏ మనిషికి ఎలాంటి కష్టం రాకూడదండి బాబు అంటే ఆ పెట్టేటువంటి దేవుడు ప్రాబ్లమా? సో కాబట్టి దేవుడు మన యొక్క శ్రమలు వచ్చినప్పుడు, మన యొక్క వేదనలుగా వచ్చిన, లేకపోతే మనల్ని దేవుడు ప్రేమించట్లేదేమో అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఒక్కసారి వెనక్కి తిరగండి. దేవుడు నేను ఇంతవరకు ఎలా నడిపించాడు ఒకసారి ముందుకు చూడండి. దేవుని యొక్క ప్రవచనాలు, నేను మిమ్మల్ని స్థిరపరుస్తాను, ఆయన నిత్యత్వాన్ని ఇస్తున్నాడు. దేవుడు వారి యొక్క కన్నుల ప్రతిబాష్ప బిందువును తుడిచివేస్తాను అని వాగ్దానం చేశాడు ఆయన. నూతన ఆకాశము నూతన భూమిలో ఆయన కన్నీరు లేదు, ఇంకా శాపము లేదు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో మనం చూస్తాం. సో వాగ్దానాలు ఉన్నాయి, చరిత్ర ఉంది. మధ్యలో మనం ఏం చేస్తున్నాం? అబే దేవుడు ప్రేమించట్లేదండి, ఆయన మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, ఆయన మా ప్రార్థనలు వినడం లేదండి, ఆయన మమ్మల్ని ప్రేమించట్లేదు అంటా ఉన్నాం.